నాకు ఎప్పుడు కూడా ఎవరిని ఇన్సల్ట్ చేసి పర్సనల్ గా మాట్లాడటం అంటే దాన్ని నేను లైక్ చేయను. కాకపోతే ఏంటంటే దౌర్భాగ్యం, పదిసార్లు దొంగ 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 అంటే నేను సమాధానం చెప్పకపోతే నిజంగా దొంగనైపోతాను. అదీప్ రాజుకి నేను కొత్త కాదు, నాకు అదీప్ రాజు కొత్త కాదు. మొన్న చెప్పాను వాళ్ళకి, ఏంటి నన్ను బయటాడు ఇక్కడి నుంచి వాడు కాదంటాడు, మరి వాళ్ళ నాన్న వాళ్ళ చెరువులు ఎవరో ఆపితే నన్నే వాడుకున్నాడు కదా ముత్యాలంపాలెంలో, అప్పుడు నేను బయటోడినే, బయటోడిని కాకుండా పోయినప్పుడే బయటోడినా అని చెప్పి అనటం. ముత్యాలంపాలెంలో గొడవలైతే నేనే సాయం చేశాను. మరి వాళ్ళ బ్రదరు అంటే ఇది పర్సనల్ ఇది కానీ నేను అనకూడదు, కానీ ఏదో లవ్ మ్యారేజ్ అని చెప్పి నా దగ్గరికి వస్తే ఆ పెళ్లి కూడా మనమే చేసాం. నేను అప్పుడు ఆ కుటుంబానికి అత్యంత ఆప్తున్నప్పుడు నేను ఇప్పుడు నేను నాన్ లోకల్, ఎక్కడి నుంచి వచ్చానో తెలియదట. నన్నైతే ఇక్కడ కలుస్తారు, ఆయనైతే ఎక్కడ కలుస్తారు అంటున్నాడంట. ఏ బాబు, నేను సుజాత నగర్ లో రెండు స్థలాల్లోనే గబగబా ఇల్లు మొదలు పెట్టాను. మీరు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యే చేస్తే ఇల్లు కట్టుకుంటాను, తెల్లారితే మీరు విజిలేస్తే పరిగెత్తుకొచ్చేంత దూరంలోనే మీకు ఉంటాను, మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ.